జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. సంక్రాంతి పర్వదిన సందర్భంగా గిద్దలూరు నియోజకవర్గ దేవాలయాల కమిటీ ఆధ్వర్యంలో కాశీనాయన మఠంలో రేపు నిర్వహించనున్న ముగ్గుల పోటీలు, సంక్రాంతి పురస్కారాలు మరియు సంక్రాంతి సంబరాల కార్యక్రమానికి వేదిక అంతా సిద్ధమైంది. కాబట్టి ప్రజలు సంక్రాంతి సంబరాలలో ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గిద్దలూరు దేవాలయాల కమిటీ ఆధ్వర్యంలో జరుగు ముగ్గుల పోటీలకు పేర్లిచ్చిన మహిళలందరూ తప్పనిసరిగా అర్ధగంట ముందుగా 1 గంట 30 నిమిషములకు ఇక్కడ హాజరయ్యి తమకు కేటాయించిన సీటు టోకెన్ తీసుకొని ముగ్గుల ప్రాంగణంలో మీ మీ స్థావరాలకు చేర్చుకొని ముగ్గులు వేయాలని మనవి చేస్తున్నాము. లేటుగా వచ్చిన వాళ్లకు టోకెన్ ఇవ్వబడదు. కాబట్టి నిరాశ పడకుండా ముందుగా వచ్చి మీ పేర్లు రాయించుకున్న వాళ్ళందరూ కార్యక్రమాన్ని పాల్గొని సంతోషంగా వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం.